ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో మరొక నాలుగు మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః. అనగా జగత్రక్షణ చేయు భుజములు కలవాడు, భూమాతను ధరించినవాడు, వేదజ్ఞానమును తెలియజెప్పినవాడు, ఇంద్రునకు ప్రభువు, భక్తుల అవసరములు తీర్చువాడు, ధనము తానే అయినవాడు, అనేక రూపములు కలవాడు, బ్రహ్మాండ స్వరూపము గలవాడు, సూర్యుని యొక్క తేజస్సు తానే అయినవాడు, అన్నీ ప్రకాశింపచేయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః రుద్ధ స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుర్భాస్కరద్యుతిః. అనగా తేజస్సు మరియు ద్యుతి కలవాడు, తేజోమయుడు, ప్రతాపుడు, బుద్ధికి నిలయమైనవాడు, ఓంకారం ద్వారా సూచించబడువాడు, వేదమంత్రముల ద్వారా తెలుసుకోగలవాడు, చంద్రకిరణం వంటివాడు, సూర్యుని తేజస్సు వంటివాడు ఆ శ్రీమన్నారాయణుడు. అమృతాంశూద్భవో భానుః శశిబిందుః సురేశ్వరః ఔషధం జగతస్సేతుః సత్యధర్మ పరాక్రమః. అనగా చంద్రుని ఆవిర్భావకారకుడు, స్వప్రకాశుడు, చంద్రబిందువు వంటివాడు, దేవతలకు ప్రభువైనవాడు, అన్ని రోగాలకు ఔషధం వంటివాడు, ప్రపంచమునకు మరియు పరమాత్మకు మధ్య సేతువు వంటివాడు, సర్వజ్ఞాన ధర్మములలో పరాక్రమం కలవాడు ఆ శ్రీమన్నారాయణుడు. భూతభవ్య భవన్నాదః పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. అనగా జీవులచే త్రికాలములందు ప్రార్థింపబడువాడు, వాయువు వంటివాడు, అన్నీ పావనమునర్చువాడు, అగ్నిస్వరూపుడు, కాలాన్ని అంతం చెయ్యగలవాడు, వాంఛలను నెరవేర్చువాడు, అందరినీ ఆకర్షించువాడు, భక్తుల కోర్కెలను తీర్చువాడు, అందరికీ ప్రభువు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. vishnu sahasranamam లను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించినా విన్నా మనశ్శాంతి కలుగును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, మంచి ఆలోచనలు వృద్ధి చెందును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.